విజయవాడలో ఒక త్రీ బిహెచ్కే లేదా ఫోర్ బిహెచ్కె ఫ్లాట్ చూస్తున్నారా అయితే ఇది బందర్ రోడ్ కి దగ్గరగా ఒక మంచి ప్లెంట్ లొకేషన్ లో సేల్ కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ పక్క వాస్తు ఫుల్ ఎమినిటీస్ తో చాలా లగ్జరీయస్ గా నిర్మించారు సో మీరు గనక ఒక అఫోర్డబుల్ ప్రైసింగ్ లో త్రీ బిహెచ్ కే ఫోర్ బిహెచ్ కే ఫ్లాట్ ఫంప్ చేసుకుందాం అనుకుంటే ఇంకా చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్ కి వాట్సాప్ కాల్ చేయండి అందరికీ నమస్కారం వెల్కమ్ టు అండ్ పాలిటీస్ నమస్కారం మెడిసిపల్ గారు నమస్కారం సార్ తెలుగు రాష్ట్రాల్లో ఏ కేసు జరిగినా సరే ఫైనల్ గా కేంద్ర ప్రభుత్వం చేతులైనా ఆగిపోతుంది లేదా సిబిఐ లాంటి సంస్థల చేతిలో ఆగిపోతుంది లేదా కోర్టుల ద్వారా అయినా అది మూలన పడిపోతుంది అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కష్టాల్లో ఉన్నా వాళ్ళ మిత్రులు వస్తుంటారు ఈసారి ఏకంగా రాష్ట్ర పరిధి దాటి ఏకంగా కేంద్రం నుంచి కూడా వచ్చేసారు ఏకంగా సుబ్రహ్మణ్యస్వామి లాంటి వారు సో ఏంటి ఎలా చూడాలంటారు అసలు కేసులు ముందు సాక్కోకుండా ఇలాగే సాగనిస్తూ ఉంటారా లేదంటే తేల్చేలాగా ఉందా అంటే సిబిఐ లాంటి వాళ్ళకి ఇచ్చి లేదంటే ఇప్పుడు సుప్రీంకోర్టు న్యాయమూర్తి చేత ఈ కేసును దర్యాప్తు చేసారని చెప్పేసి లేదంటే సిబిఐకి ఇవ్వాలని చెప్పేసి లేదా తేల్చే అవకాశం ఉంది అంటారా మీ విశ్లేషణ చెప్పండి సార్ ఇప్పుడు వాళ్ళు అడుగుతారండి సిబిఐ అడుగుతారు గౌరవ సుబ్బారెడ్డి వాళ్ళు అడుగుతారు జగన్మోహన్ రెడ్డి కూడా సిబిఐ అడుగుతాడు ఎందుకు అడుగుతాడు అంటే సిబిఐ అయితే వాళ్ళు ఆడింది ఆట పాడింది పాట ఎందుకంటే ఆల్రెడీ ఆలతోడు ఈ పది పని ఏళ్ళు పదకొండు బెయిల్ వచ్చి ఆయన అలా కాదు నా మీద పదకొండు కేసులు ఉన్నాయి ఇది పన్నెండు అవుతుంది అన్నారు కదా ఎందుకు ఇలా అంతే అలాగే ఉంటున్నాయి ఇప్పుడు సిబిఐ తోటి ఇవ్వటం ఏంటంటే పదకొండు ఏళ్ళు అయింది పదకొండు కేసుల్లో బెయిల్ వచ్చి అతను మళ్ళా పదకొండు సంవత్సరాల తర్వాత బెయిల్ వచ్చిన పదకొండు సంవత్సరాల తర్వాత మళ్ళా ఇతనికి ఇతని మీద సిబిఐ ఎంక్వైరీ పడి ఇలా దర్యాప్తు అవకాశాలు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి ఇప్పుడు సిబిఐ కాకుండా ఈయన సిబిసిఐడి ఏదో సిట్ వేసి చంద్రబాబు నాయుడు గారు దాని ముందుకు వెళ్తున్నారు ఇవాడు సిబిఐ ఎందుకు అడుగుతారంటే సిబిఐ వాళ్ళు మాదిరిగా మాదిరిగానే పనిచేసింది సిబిఐ తన ప్రతిష్ట మొత్తం కోల్పోయింది జగన్మోహన్ రెడ్డి దెబ్బతోటి వాళ్ళని మా స్థాయి అంతా చాలా చిన్న స్థాయి కానీ చవట దత్త అమ్మలని తిడుతున్నాం నోరు మూసుకుని పడి ఉంటారు ఎందుకంటే వాళ్ళు వాళ్ళు చేసిన పనులు అలాంటి ఇక రెడ్డి గారు మాటలు అయితే ఇక ఏమన్నా కానీ తప్పలేదు వాళ్ళు పోక కష్టపడి చదువుకుని కఠిన శిక్షణ క్రమశిక్షణ ఇవన్నీ చేసుకుని అంత చేస్తారో వాళ్ళు కూడా మంచి కే చేయాలనుకుంటారు మంచి కేసులు సా శోధించి సాధించాలనుకుంటారు దోషుల్ని లోపల పెట్టాలనుకుంటారు కానీ ఎక్కడో ఎవరో ఒకళ్ళైతే ఉంటారు అందరు సీడపూరుగులు తినేత కంపెనీ అంటారు వాళ్ళకి శుభ్రంగా ఈ షుట్ కేసు గట్రా తీసేసుకుని ఆ రాజకీయ నాయకులు ఈ అవినీతి అన్ని చూసి ఆడి మారిపోతారు అందుకనే వాళ్ళు చూసి వారు వీరవుతారు అంటారు కదా అలాగే అతనికి ఏమైనా సిబిఐ అయితే అనుకోలేదు మన స్పష్టంగా కనపడుతుంది ఇన్నాళ్ళ నుంచి వస్తున్నాం పది ఏళ్ళ నుంచి ఇతను వదిలేసి పదకొండు ఏళ్ళ నుంచి కోర్టుకి కూడా వెళ్ళకుండా ఆఫీసర్ కావాలంటే అక్కడ పోతున్నాడు ఎంత తక్కువ బేర్ కండిషన్లు ఎదే ఇచ్చుకో ఉల్లంఘించండి సిగ్గులేదాడు ఎవరికైనా ఆ వ్యవస్థలకి వాళ్ళు అదో ఎవరితో వాళ్ళు మిమ్మల్ని ఏమనకూడదు మా వ్యవస్థల జోన్ రాకూడదని మాట్లాడి కూడా అందరం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే మీకు సిగ్గుందో లేదో చూసుకోవాలి ఫస్ట్ అర్థంలో ఉంది అతను అన్ని కండిషన్స్ వల్ల గించి బయట ఏ తిరుగుతుంటే అతనికి అనుమతులు లభించేస్తున్నాయి ఏదన్నా అంటే మళ్ళీ రకరకాలుగా మాట్లాడతారు చంద్రబాబు నాయుడు గారు పొరపాటు నుంచి సీబీఐకి ఎత్తడమనుకున్నాను చాలా మంచి పని చేయడం సభాషానాల్లో ఆయన ఎందుకంటే ఆయన ఆయన తెలుసు మనకైతే మీకు నాకు తెలుసుకుంది ఆయన తెలియటెట్టి సిబిఐకి ఏమవుద్దు ఆ స్టీరింగ్ పై ఏళ్ళ గంటల్లోకి వెళ్ళిపోతు అలా వాయిదలే సాగదీ చేస్తారు మామూలుగా కోల్డ్ స్టోరేజ్లో పెడతారు వాళ్ళకి పాపీ లేదండి ఎవరికైనా ఏ కేసిన అలాగే డబ్బులు తినేసి వాళ్ళ మీద రాకుండా ఇక్కడ అనుకోండి తొక్కి కొట్టు కొట్టు కొట్టి ఎర్రబుడేస్తా మాకు తెలియదు లోపల తనులు తినే వచ్చినట్టు బయట పౌడర్ రాజుకి వచ్చేస్తాడు ఏమన్నట్టు నాకేం దెబ్బలు తగలేదు నేను బాగున్నాను ఉన్నాడు కదా కానీ ఇక్కడ కుంపుతారులే వదలరా సుబ్రహ్మణ్యం స్వామి ఏకంగా ఆ జడ్జిని ఎవరన్నా వేసేయాలంటే వాళ్ళకి ఏం పని లేదంటే ఇంకేతానికి కానీ అది సుప్రీంకోర్టుగా వీళ్ళందరికీ ఒక రోగం అండి బాబా మర్డర్ చేసేస్తారు ముక్క మొక్కల కిందరికి వేస్తారు మీద చూసే చూసేస్తారు దాని మీద ఏమీ మాట్లాడకూడదు అని వెళ్తారు గ్యాగ్ ఆర్డర్ మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పుడు ఎంత ఎస్టాబ్లిష్ అయిపోయి ప్రజలందరం ముందు పరిశీలిమే కానీ సిగ్ లేకుండా మళ్ళీ వీళ్ళు మాట్లాడకూడదు ఎలక్షన్ ప్రచారంలో అని మళ్ళీ అది మాట్లాడతారు ఆర్డర్లు తెచ్చుకుంటారు వాళ్ళు కూడా ఇచ్చేస్తారు దాన్ని మళ్ళీ వాళ్ళ అమలు చేస్తారు ఎవడన్నా వెళ్దామంటే కోర్టు ధికారం చేసి అయిపోద్దామని ఎవరికన్నా వెళ్తారు మాట్లాడుకుంటారు ఇదే వాళ్ళ మోటే సాపరాని అన్ని విషయాలు అడ్డం ఆటోమేటిక్ వాళ్ళకి కావాల్సిన వాళ్ళ సిస్టమ్ రెడీ చేసుకుని వాళ్ళు ఆడింద లేకపోతే పొనవును సుధాకరి ఆడు ఓటం చూడండి ఎలా ఉంటుందో ఏం మాట్లాడుతున్నాడో ఏట కూడా ఎవరికి ఏం అర్థం నిన్న రాగి బంగారం కాదు చెప్తున్నాడు శ్రీవారి ప్రసాదాల విషయంలో అతని అభిప్రాయం శ్రీ ఏంటండి ఇది జగన్మోహన్ రెడ్డి మీద మీకు ఎంత ప్రేమ ఉంటే కూడా వీళ్ళు ఒకటండి క్రిస్టియన్స్ డెఫినెట్ గా దీని పెద్ద కింద తీసుకోరు క్రైస్తవ ఆరాధకులు అంటే నీయో నీయో అంటే నయా నయా క్రైస్తవులు ఒరిజినల్ క్రైస్తవులకు ఎప్పుడు కూడా తొత్ చి కూడా బాబు గోల్డ్ జోన్కి వెళ్ళకూడదు అనుకుంటారు నయా క్రైస్తవులు అంటే మతం మార్చి వల్ల మతం మారిన వాళ్ళు వాళ్ళు ఏమన్న ఆలోచిస్తారు వెంకటేశ్వర స్వామి ఆ హిందూ దేవతను ద్వేషిస్తారు అండి వాళ్ళు కూడా మీకు ఎందుకు వాళ్ళు మీ పని మీరు చేసుకోవాలా ద్వేషం ఎందుకు అసలు హిందూ దేశంలో ఉంటా మెజారిటీ ప్రజల మధ్య మీరు జీవిస్తా వాళ్ళతో కలిసిమెలిసి ఉంటా వాళ్ళ మీద ద్వేషం వెళ్ళగక్కడం కరెక్ట్ కాదని నా ఉద్దేశం కొంతమంది ఆ బంధనాలు తెంచి వాళ్ళు నోటికొచ్చు మాట్లాడుతూ ఉంటారు ఆ క్రమంలో జగన్మోహన్ రెడ్డి చేసి చేసింది వాళ్ళు చాలా బాగుంటుంది నచ్చుతుంది ఇంకోటి అయినా చంద్రబాబు గారు అయినా వాళ్ళు ఉంటారు కొంతమంది వాళ్ళు తప్పని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇస్తారు ఇంకొకళ్ళు బాగుంది రాజశేఖర్ రెడ్డి కుటుంబానికి బానిసలు ఉంటారు కొంతమంది పళ్ళు దాని కుమారు అలా కొందండి వాళ్ళు వాళ్ళు మద్దతులో మాట్లాడుతారు ఈ సుబ్రహ్మణ్య స్వామి లెటోటికి మరి వీళ్ళు ఏమి ఇచ్చేస్తున్నారు మరి ఏదో ఒక సంబంధం డెఫినెట్ గా అతను కావాల్సింది ఏదో ఇస్తామో లేకపోతే ఏదో చేస్తా ఉంటారు వీళ్ళు అని చూడండి అతను మాట్లాడు ఈ రకంగా వాళ్ళు అతనికి మద్దతు బాగానే ఉంది అయితే వాళ్ళు అయిపోయారు కానీ మధ్యన అతను ప్రభావం సరిపో చాలట్లేదు ఎందుకంటే ప్రజలు చీకొట్టేసేటప్పటికి ఇంక అతనితోటి పైగా ఈ దైవాపరాధం చేసిన తర్వాత ఇంకెవడో దగ్గర రావడానికి ఆలోచిస్తున్నారు అయినా కూడా మిగిలి ఉన్నారు కొంతమంది వాళ్ళు ఇలాంటి సిబిఐలు అదే ఎఫ్బిఐ అడగండి లేకపోతే ఇంటర్నేషనల్ ఎలాగో బుద్ధి జ్ఞానం లేకుండా ఎడుతున్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నా ఆంధ్ర పోలీసులు మేము నమ్మకం లేదన్నట్టు ఆ మాట అన్న తర్వాత కూడా సిగ్గు లేకుండా పోలీసు వాళ్ళు అందరూ జగన్మోహన్ రెడ్డి బూట్లు నాకెళ్తారు ఆంధ్రలో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వాళ్ళలో విపరీత శాస్త్ర చేసిన వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరినీ బాగానే చూసుకుంటాడు ఇప్పుడైనా కరెక్ట్గా పనిచేసేవాళ్ళు చేసిన పాపాన్ని కడుక్కోవడానికి ప్రయత్నం చేయాలి నిజంగా ఏపీ పోలీసు అంటే చాలా ప్రతిష్టాత్మకమైన వ్యవస్థ చాలా మంచి పేరు తెచ్చుకున్న వాళ్ళు గతంలో నాన ఇప్పుడు ఈయన ఈయన వాళ్ళ మొత్తం చండాలం అయిపోయింది ఆ విశాల్ గున్నీ ఆ రాణ ఆ సీతారామీ లేదా వాళ్ళు పోలీసుల డిఏజీలా లేకపోతే ఎస్పీ అధికారు ఐపిఎస్ అధికారులు లేకపోతే వాళ్ళు మంగళగిరిలో గాడిది మా గాడిది రక్తం తాగి గాడిది మాంసం తిని రోడ్డు మీద పరిగెడతారు దొంగలు కొంతమంది వాళ్ళ వాళ్ళ తేడా లేకుండా పోయింది గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ గా ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు డిఏజీ ర్యాంక్ అధికారులు ఎస్పీని మిరికిల్ లాంటి వాళ్ళని అందరినీ రెడీ చేస్తున్నారు సిట్లో ఖచ్చితంగా వీళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన అవకతవకలు మొత్తం బయట పెట్టేస్తారు అందులో చేసిన తప్పులకే వీళ్ళకు ఒక జీవితకాలం సరిపడే శిక్షలు పడతాయి దానిలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరికీ ఇది కాకుండా ఇలాంటి సిట్ ఇంకోటి ఏర్పాటు చేయాలి ఇసుకకి మద్యానికి వీళ్ళు చేసిన అరాచకాల మీద మళ్ళీ ఇంకోటి అలా దాదాపు ఇంకో రెండు రకాలు రెండు సిట్లు ఏర్పాటు చేసి వర్గీకరించి చేస్తే వీళ్ళందరూ జైల్లో ఉంటారండి ఒక్కడు కూడా బయట ఉంటారు వీటి జైల్లోకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు కాలక్షేపం ఏంటంటారు అనమాట వీళ్ళందరూ జైల్లో పోతారు కదా పోపం వీళ్ళు పరిస్థితి ఏటో అడిగితే వీళ్ళకే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఒకటి పెట్టేయాలి చంద్రబాబు గారు అంటే ఆరు వారాలు వాయిదా వేశారు మూడు వారాలు వాయిదా వేసారు ఇలా ఉండకూడదు ఒక ఇద్దరు ముగ్గురు జడ్జిలకి ఆప్టింగ్ టైం ఇచ్చేసి ఇరవై నాలుగు గంటలు చేసేయాలి వీళ్ళ కేసులు విచారణ అనమాట ఎందుకంటే ఇటు చేసిన తప్పులకి మళ్ళీ ప్రత్యేకించి విచారణ దర్యాప్తు డైరెక్ట్ గా ఫ్లడ్ లైట్లు వెలుగులు వెలుతురులో తప్పులు చేస్తారు వీళ్ళు వీళ్ళు అన్నీ ఫ్లడ్ లైట్లు వేసుకుని చేస్తేస్తారు దీనికి మళ్ళీ మోడంత విచారణ దర్యాప్తు అవసరం లేదు వీళ్ళ వెంటనే ఇమీడియట్ గా ఒక ఆరు నెలల లోపల శిక్షడిపోవాలి వీళ్ళందరినీ రాయిండ్రి సెంటర్ జైల్లో చూసేస్తే అక్కడ పని ఎక్కువ ఉంటుంది ఎందుకంటే పెద్ద అడవిలో కూడా వెనకాల రామండ్రి సెంటర్ జైలు చాలా పెద్దది అందులో పళ్ళ మొక్కలు అయి పెంచారు మామిడి పళ్ళు చపట పళ్ళు సీతాఫలాలు ఇవన్నీ ఉంటాయి వీళ్ళలో కొంతమందిని మార్కెటింగ్ బాగా చేయగలిగిన వాడిని సీతాపలాలు గట్ట అమ్ముతానికి రాయమండ్రిలో వాళ్ళ చేత అమ్మిస్తారు జైల్లో ఉన్న వాళ్ళు ఖైదీల చేత వీళ్ళు పైకి ఎరునోళ్ళు అవుతే పిచ్చూపులు చూస్తే పిచ్చి వాళ్ళ కనపడతారు కాబట్టి మంచి వాళ్ళు అనిపిస్తే సత్ప్రవర్తన కింద వాళ్ళ సీతాఫలాల్లో మోగడు పళ్ళు చేసే మోగడు పళ్ళు సపటా పళ్ళు ఏరి సలు ఉడకబెట్టి అమ్మి కౌంటర్లు ఏర్పాటు చేయాలి అక్కడ జైలు ఎదురకుండా ఇప్పుడు జైలు ఎదురుకుండా పెట్రోల్ బంకు ఒక ఆకూట్ల అవి పెట్టారు అలాగే ఎలాసేది కూరగాయల కుట్లు అయి పెట్టించి వీళ్ళందరికీ డ్రెస్ వేసి కూర్చోబెట్టి అంతే జనం కూడా ఆసక్తిగా వీళ్ళని చూడటానికి వచ్చినట్టు వచ్చి కొనుక్కుని వెళ్తారు వాళ్ళు ఆదాయం అవుతుంది ప్రభుత్వానికి జైలుకి అన్నట్లు అర్జెంట్కి ఈ పని చేయమని అడుగుతున్నాను చంద్రబాబు రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నారు మీరు ఒక ఆరు నెలల లోపల అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్ వచ్చినప్పటికి వీళ్ళు జూన్ నాలుగో తారీఖు ఫలితాలు వచ్చినాయి రెండు వేల ఇరవై ఐదు జూన్ నాలుగో తారీఖు వచ్చినప్పుడు వీళ్ళందరికీ శిక్షణ పడిపోవాలి ఫాస్ట్ ట్రాక్ కోర్టు అంటారు కదా తప్ప తప్ప తప్పని ఆరు ఏడు కోట్లు పక్కన వరుసగా పెట్టేసి వాయిదాలు ఉండకూడదు ఇంక ఇందులో జందలు అందులో అందులో ఒక్కొక్క కేసు ఒక్కొక్క గా పొద్దు నుంచి అందగా అక్కడ తిప్పేయాలి పోలీసులు గట్ట డ్యూటీలు మార్చేసి ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళందరికీ మూడే షిఫ్ట్లు కింద డ్యూటీలు కోర్టులు అని పెట్టాల రాజు తలుచుకుంటే దెబ్బలు కొద్దువా మనసుంటే మార్గం ఉంటది లేదంటే వీళ్ళు ఏమనుకుంటారంటే ఆ కేసు ఉంటది జిల్లా కోర్టు తర్వాత హైకోర్టు హైకోర్టు తర్వాత సుప్రీం కోర్టు వీళ్ళు ఎవరు మనం దుకాణం సరి తీసుకోవచ్చు అనుకుంటున్నారు ఈ అవకాశం ఇవ్వకూడదు ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ ఈ దేశంలోని మొట్టమొదటిసారిగా ఇటువంటి వ్యవహారం చేస్తే ఎవరైనా తప్పు చేయాలంటే గజగజ వండికి వణికెత్తండి ఆ పని చేయాలి వీళ్ళందరి చేత వచ్చే సంవత్సరం ఈ ఈ సమయానికే ఇప్పుడు సీతాబలాలు చేసినాం సీతాబలాలు అమ్మిత్తా నేను చేస్తాను ఆ పెట్రోల్ బంకులో అక్కడనే ఇంకా మిగిలిన వంట గట్ట వచ్చిన వాళ్ళు ఎవరినో ఉంటే లోపలి చపతి లేదు చేయించాలి ఈ పని చేస్తే చంద్రబాబు నాయుడు గారి చరిత్రలో నిలిచిపోతాడండి ఈ పని చేయాలి అర్జెంట్ చూద్దాం సార్ ఎందుకంటే మీరు చెప్పినట్టు ఈ ఇందులో అంటే ఎస్పెషల్లీ జగన్మోహన్ రెడ్డి గారు వ్యాపారంలో చాలా తిట్ట సింపుల్ గా ఎటువంటి లేకుండా ఏం లేకుండానే ఆయన లక్షల కోట్లు సంపాదించాడు సో రాజమండ్రి జైల్లో పెట్టి ఆయన చేత ఇట్లా ఇలాంటి బిజినెస్ చేయిస్తే మాత్రం ఖచ్చితంగా చేయించారు మీకు అప్పుడు ఉడకపెట్టని ఏడుచను కింద కూడా ఉడకపెట్టిన ఏడుచను కింద నమ్మేస్తాడు అతను పెడితే చాలా అద్భుతంగా అమ్మగాళ్ళు చాలా మంచి బిజినెస్ చేయగలడు మీరు చెప్పినట్టు ఖైదీలు కూడా అందరూ మంచి లాభంతో భవిష్యత్తులో రిలీజ్ అయిన తర్వాత లాభంతో ఎనకి రాగలరు చూద్దాం మరి ఈ విషయం చంద్రబాబు నాయుడు గారు కానీ లేదా ప్రభుత్వం కానీ తీసుకునేసి దీన్ని పాటిస్తే బాగుంటుంది ఆ ధన్యవాదాలు సార్